అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ పరిశుద్ధ పునరుద్ధాన దినమందు మీ అందరికీ శుభములు, శుభోదయం తెలియచేస్తున్నాను. Heavenly Light Ministries తరపున మరి మనమందరము ఈ విధంగా దేవుని వాక్యము ధ్యానించటము, వాక్యమును మనము తెలుసుకోవటం ఎంతో ఆశీర్వాదకరము. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన ఈ వాక్యమును చదువుకుందాం. సామెతల గ్రంథం పదహారో అధ్యాయము ఏడవ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువును సహా వానికి మిత్రులుగా చేయును. ఆమేన్. ఈ మాట మనం ధ్యానించబోతూ ఉన్నాం. దేవుడు ఒక గొప్ప వాగ్దానంతో కూడిన ఒక గొప్ప సత్యాన్ని దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు. ప్రవర్తన అనే దాని ముందు వచనం ఆరో వచనం మనం గమనిస్తే చివరి భాగంలో ఈ విధంగా అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోదురు. ప్రవర్తన అంటే అర్థం ఏంటి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం. హల్లెలూయా. నేను నా ప్రవర్తన లేదా మీ ప్రవర్తన గమనిస్తాం. ఒకసారి మనం మనం పరీక్షించుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నామా అనేది చాలా అవసరం. నీ ప్రవర్తనకు అర్థాన్ని ఏమిస్తుందంటే చెడుతనమును నుండి తొలగిపోవటం. హల్లెలూయా. ప్రవర్తనకు అర్థం ఏంటి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, అలానే మనుషులు చెడుతనం నుండి తొలగిపోవుట. ఒకని ప్రవర్తన అంటే నా ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు. ఎప్పుడవుతుంది ప్రీతి ప్రీతికరముగా అంటే నేను భయభక్తులు కలిగి ఉండి చెడుతనమును విసర్జించినప్పుడు. చెడుతనమును ప్రేమిస్తూ లేకపోతే యెహోవా యందు భయభక్తులు లేకుండా జీవిస్తూ నేను దేవునికి ప్రీతికరంగా ఉన్నాను అనుకోవటము ఒక మూర్ఖత్వము, ఒక పిచ్చి ఆలోచనగా నేను మీకు తెలియచేస్తున్నాను. బైబిల్ ఏం సెలవిస్తుందంటే నీవైనా నేనైనా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని కోరుకుంటుంది, చెడుతనం విసర్జించాలనుకుంటుంది. దానిని దేవుడు ప్రీతికరంగా ఇష్టపడుతున్నాడు. అంటే నీ ప్రవర్తన అప్పుడు దేవుడికి ఎలా ఉంటుందంట? ప్రీతికరంగా ఉంటుందంట. ఎప్పుడైతే నువ్వు ఇలా జీవిస్తావో దాని తర్వాత భాగం ఏమంటుందంటే ఆయన వాని శత్రువులను సహా మిత్రులుగా చేయును. ఆమేన్. నీకు ఎవరైనా శత్రువు ఉన్నారా ఈ లోకము?
ఎవరైనా నీకు విరోధులు ఉన్నారా ఈ లోకంలో? ఎవరైనా నీకు కీడు కల్పించాలనుకుంటున్నారా ఈ లోకంలో? ఎవరైనా నీకు నష్టం కలిగించాలనుకుంటున్నారా ఈ లోకంలో? వారందరూ నీకు మిత్రులుగా దేవుడు చేస్తానంటున్నాడు. ఆమేన్. అంటే నీ శత్రువులు సహా మిత్రులుగా ఎప్పుడు మార్చబడతారు? అరే నాకు ఆ శత్రువు నన్ను చాలా బాధ పెడుతున్నాడు, ఆ విరోధి వల్ల నాకు చాలా కష్టం కలుగుతుంది, ఆ విరోధి వల్ల నేను చాలా నష్టపోయాను అని నువ్వు అనుకుంటున్నావు. ఎందుకు నీకు విరోధులు పెరుగుతూ ఉన్నారు? ఎందుకు నీ శత్రువులు ఎదుగుతూ ఉన్నారు? ఎందుకు నీ శత్రువులు నీకు గాయాలు చేస్తూ ఉన్నారు? ఎందుకు నీకు కీడు చేస్తున్నారంటే నీ ప్రవర్తన దేవుని దృష్టిలో యథార్థంగా లేదు, నీ ప్రవర్తన దేవుని దృష్టిలో భయభక్తులు కలిగి లేదు, నీ ప్రవర్తన చెడుతనమును విసర్జించలేదు. కాబట్టి నీకు శత్రువులు ఎదుగు ఎక్కువ అవుతున్నారు. అందుకనే నీ విరోధులు అధికమవుతున్నారు. నీ విరోధులు నిన్ను కీడు కల్పిస్తూ ఉన్నారు. నీ విరోధులు నీకు నష్టాన్ని కలుగ చేస్తున్నారు. కాబట్టి నీకు శత్రువులు ఉండకూడదు అనుకుంటే, నీకు విరోధులు ఉండకూడదు అనుకుంటే, నీకు ఎటువంటి ఏమంటారు నిన్ను గాయపరిచేవారు ఉండకూడదు అనుకుంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి నీ చెడుతనంను విసర్జించు. అప్పుడు దేవుడు నీ ప్రవర్తనను బట్టి ప్రీతికరంగా మార్చి, నీ ప్రవర్తనను బట్టి సంతోషించి, నీ ప్రవర్తనను బట్టి ఆనందించి, నీ ప్రవర్తనను బట్టి ఆయన ఉత్సహించి ఉల్లసించి నీ శత్రులను నీకు మిత్రులుగా చేస్తాడు. ఆమేన్. ఎంత గొప్ప వాగ్దానం చూడండి. హల్లెలూయా. నేనైనా నీవైనా మన శత్రువులు ఉండకూడదని ఎంతమంది అనుకోరు? మనకు శత్రువే ఉండకూడదు, మన విరోధే ఉండకూడదు అనుకుంటాం. ఉండకూడదు అంటే దానికి ఒకటే ఒక ఒక కార్యము, ఒక పని నువ్వు నేను చేయాలి. ఏంటి ఆ పని అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి దాని నుండి తొలగిపోవాలి. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ దినమందు నువ్వు మాట్లాడిన వాక్యంను బట్టి వందనాలు. ఈ వాక్యంను మా జీవితాల్లో గొప్పగా జరిగించబడి, గొప్పగా నెరవేర్చబడి, మేమందరము భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించి చెడుతనమును తొలగిపోయి మా ప్రవర్తన నీకు ప్రీతికరంగా మార్చబడి, మా శత్రువులు సహితము మిత్రులుగా మార్చబడి, మేము ప్రభా ఈ లోకంలో ఉన్నంత కాలము తండ్రి గొప్ప ఆశీర్వాదములు, గొప్ప మేలులు కలిగి జీవించడానికి మాకు సహాయం చేయమని, ఈ వాక్యం విన్న వారందరినీ దీవించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మరొక దినం మనం అందరం కలుసుకుందాం.